హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మియాపూర్లో ఉండే రాచూరి రమ్య గారి సంక్రాంతి నోములండి. తెలిసిన వాళ్ళు చూస్తారు, తెలియని వాళ్ళు ఇలా కొత్త నోములు పెట్టి నోముకుంటారు, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి రమ్య గారు ఫొటోస్ అన్ని పంపించారండి. Thank you Ramya గారు, thank you so much అండి, మీరు నోముకున్న సంక్రాంతి నోముల వివరాలు ఇంకా ఫొటోస్ అన్ని పంపించినందుకు. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. రమ్య గారు చాలా రకాల నోములు నోముకున్నారండి, వాటి గురించి వివరంగా వివరిస్తాను ఫ్రెండ్స్. అను ఇక లక్ష్మీదేవి ఫోటో ముందు లక్ష్మీదేవి నోము పెట్టుకున్నారండి. ఒక ప్లేట్ తీసుకొని అందులో ఐదు గిన్నెలు పెట్టి ఒక గిన్నెలో తామర గింజలు, ఇంకో గిన్నెలో చిట్టి గాజులు, గోమతి చక్రాలు, కాయిన్స్, ఇంకా లక్ష్మీ గవ్వలు పెట్టారు. వాటిలో గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. ఈ విధంగా వెంకటేశ్వర స్వామి వైభవం నోము, లక్ష్మీదేవి నోము రెండు చేసుకున్నారు. ఇక్కడ చూడండి, ఐదో పటవ కింద ఇత్తడి చెంబులు పెట్టుకున్నారు. ఇత్తడి చెంబుల పైన మూతలు పెట్టి గౌరమ్మని పెట్టుకున్నారు. పసుపు కుంకుమ కూడా గౌరమ్మని పెట్టుకున్నారు. అంటే ఇది ఒక నోములాగా. తర్వాత నువ్వుల ముద్దలు, నువ్వుల గౌరమ్మను పెట్టుకుని వాటిపైన కూడా గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇక నువ్వుల ముద్దలతో పాటు పప్పుండలు కూడా పెట్టుకున్నారు. నానబియ్యం, చీరే, రవిక, పసుపు కుంకుమ ప్యాకెట్లు, వీటితో పాటు రేగిపళ్ళు, జీడిపళ్ళు, చెరుకు ముక్కలు ఇవన్నీ కూడా పెట్టారు. ఇక్కడ వచ్చేసి తులసి కోటల నోము. పదమూడు తులసి బృందావనాలు తీసుకుని అందులో మట్టి పోసి తులసి మొక్కలు పెట్టారు. వాటి మధ్యలో గౌరమ్మను పెట్టుకుని నోముకున్నారు. ఈ విధంగా తులసి కోటల నోము నోముకుంటున్నారు. ఇది వచ్చేసి శ్రీదేవి భూదేవి నోము అండి. ఈ శ్రీదేవి భూదేవి నోము కోసం రెండు చీరలు, బ్లౌజ్ పీసులు, కుడుకలు, పండు, తాంబూలం పెట్టుకున్నారు. భూదేవి అని నేలపైన పెట్టారు, శ్రీదేవి అని పీట పైన పెట్టి నోముకున్నారు. భూదేవి నోము వచ్చేసి పుట్టింటి వాళ్ళకి ఇచ్చారట. శ్రీదేవి నోము వచ్చి అత్తింటి వాళ్ళకు అంటే ఆడపడుచుకు ఇచ్చారట. ఇక్కడ వచ్చేసి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నోమండి, త్రిమూర్తుల నోము. ఈ త్రిమూర్తుల నోము కోసం మూడు రాగి గ్లాసులు తీసుకున్నారు. అందులో నీరు పోసి పసుపు కుంకుమ అక్షంతలు గంధం పూలు పెట్టారట. అందులో తమలపాకులు కూడా పెట్టారు. మహేశ్వరుడు వచ్చేసి పదమూడు విభూతి ఉండలు పెట్టారు. బ్రహ్మ కిందికి వచ్చేసి పదమూడు ఖర్జూర పండ్లు పెట్టుకున్నారు. ఇంకా విష్ణు కిందికి వచ్చేసి పదమూడు తులసి దళాలు పెట్టుకున్నారు. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకుని మూడు సెల్లాలు పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. ఈ నోములో నుండి ఒక నోము బ్రాహ్మణులకు ఇచ్చారట, మిగతా రెండు బంధువులకు ఇచ్చారట. ఇక తర్వాత నోము వచ్చేసి భోజనం ప్లేట్ల నోము. ఈ భోజనం ప్లేట్ల నోము కోసం పదమూడు పెద్దవి ప్లేట్లు తీసుకున్నారు. అందులోకి స్పూన్స్ కూడా తీసుకున్నారు. ఒక్కొక్క ప్లేట్లో అన్ని సాహిత్యం కూడా ప్యాకెట్స్ లాగా కట్టి పెట్టారండి. కందిపప్పు, పెసరపప్పు, బియ్యం, చింతపండు, మిరపకాయలు, కూరగాయలు ఇలా అన్ని రకాల ఐటమ్స్ కూడా ప్యాకెట్స్గా చేసి ఒక్కొక్క ప్లేట్లో పెట్టారు. అలా పదమూడు ప్లేట్లలో పెట్టారు. ఇంకా స్పూన్స్ కూడా పెట్టుకున్నారు. ఈ విధంగా భోజనం ప్లేట్ల నోము నోముకున్నారట.
ఇక తర్వాత నోము వచ్చేసి నవధాన్యాల నోము. వీటి కోసమని తొమ్మిది డబ్బాలు తీసుకొని తొమ్మిది రకాల ధాన్యాలు పోసుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. ఇంకొక నోము వచ్చేసి సరిబేసి నోము. సరిబేసి బిల్లల నోమని రెండు ప్లేట్లు తీసుకుని సరి సంఖ్యలో వేసి సంఖ్యలో కాయిన్స్ పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. ఇక ఇంకొక నోము వచ్చేసి వెంకటేశ్వర స్వామి గల్లాల. ఇక ఇది వచ్చేసి గోసేవ నోము. పండుగ ముందు రోజు ఒక కేజీ శనగలు తీసుకుని నానబెట్టి వాటిని ఇలా ఒక పెద్ద జబ్బాల పోసి వాటిపైన గౌరమ్మను పెట్టుకుని నోముకున్నారట. నోముకున్న తర్వాత వీటిని తీసుకెళ్లి గోమాతకు తినిపించారట. చక్కగా గోమాతకు పూజ చేసి ఇలా శనగలు తినిపించి గోసేవ నోము చేసుకున్నారట. ఫ్రెండ్స్, ఈ సంవత్సరం సంక్రాంతి నోములు ఎవరైతే పెట్టుకుంటున్నారో, ఎవరు నోముకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ విధంగా గోసేవ నోము నోముకుంటే మంచిదని, నోముకోవాలని రమ్య గారి ఉద్దేశం అండి. ఇక ఇంకొక నోము వచ్చేసి నట్టింట్లో నాగేంద్రుడి నోము. దీనికోసం కూడా కిలోంబావు శనగలు తీసుకొని నానబెట్టి ఒక గిన్నెలో పోసి వాటిపైన నాగేంద్రుడి విగ్రహం పెట్టాలటండి. అంటే అచ్చులు కానీ నాగేంద్రుడు నాగపడిగవి అచ్చులు దొరుకుతాయి కదా, అవైనా పర్వాలేదు, నాగపడిగ విగ్రహం అయినా తెచ్చి కూడా ఈ శనగల పైన పెట్టి గౌరమ్మను పెట్టుకొని నట్టింట్లో కూర్చొని నోముకోవాలట. ఈ విధంగా నట్టింట్లో నాగేంద్రుడి నోము నోముకొని రమ్య గారైతే ఈ నాగేంద్రుడి విగ్రహము లేదా అచ్చు ఉంటుంది కదా అది, ఇంకా శనగలు అన్నీ తీసుకెళ్ళి బ్రాహ్మణుడికి ఇచ్చారటండి. ఇంకొక నోము వచ్చేసి పంచామృతాల నోము. ఈ పంచామృతాల నోము కోసం ఐదు గిన్నెలు తీసుకొని ఒక దాంట్లో పాలు, ఒక దాంట్లో పెరుగు, ఒక దాంట్లో నెయ్యి, ఇంకొక దాంట్లో తేనె, ఇంకొక దాంట్లో చక్కెర లేదా బెల్లం పెట్టుకోవాలట. రమ్య గారైతే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ప్యాకెట్ పెట్టేశారటండి. ఒక దాంట్లో పాల ప్యాకెట్, ఇంకొక దాంట్లో పెరుగు ప్యాకెట్, ఇంకొక దాంట్లో బెల్లం చిన్నవి ముక్కలు దొరుకుతాయి కదా అవి అదే విధంగా పెట్టేశారట. ఇంకొక దాంట్లో తేనెది బాటిల్ దొరుకుతుంది కదా అది పెట్టారట. ఇంకొక దాంట్లో నెయ్యి ప్యాకెట్ పెట్టారట. ఎందుకంటే ఇచ్చిన వాళ్ళకి తీసుకుంటే యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఆ విధంగా పెట్టారట. ఒక నోము ఇంట్లో పెట్టుకుని మిగతావన్నీ కూడా బంధువులకు పనిచేశారు.